సొలానా వెరిఫైయింగ్ అని గ్రీన్ టిక్ వచ్చిన తర్వాతే మైనింగ్ చేయాలి. బిఎన్బి. అలా గ్రీన్ టిక్ వచ్చాక మైనింగ్ చేయాలి. షిబా ఇను, టాన్, వెయిట్ చే ఇదిగో ఇలాగ రాకపోతే ఎప్పుడైనా టిక్ మార్క్ పెట్టుకోండి. అలా టిక్ చేయగానే ఇప్పుడు అవుద్ది. చూసారు కదా, గ్రీన్లో ఓకే అయింది. అలా వస్తే ఇంటూ కొట్టేసి నెక్స్ట్ టిఆర్ఓఎన్ ట్రాన్, ఇది సారీ ఇది ట్రంప్ కాయిన్, ట్రంప్ ఇది ట్రంప్ కాయిన్. ఓకేనా. Polygon Matic, Polygon Matic. Okay okay green tick రాకముందే మనం నొక్కాము. ఇది నాకు ఇది కనపడక చూడండి వచ్చింది. ఇప్పుడు అయిపోద్ది. చూసారా, ఎప్పుడన్నా ఎర్రర్ మార్క్ వస్తే గ్రీన్ టిక్ వచ్చేలోపే మీరు టచ్ చేస్తే అలా వస్తుంది. గ్రీన్ టిక్ వస్తే ఖచ్చితంగా అయిపోద్ది. అది గ్రీన్ టిక్ అంటే వెరిఫైయింగ్ అనమాట, అది అవ్వాలి. అలా రెడ్గా వచ్చిందని చెప్పేసి అవ్వలేదని స్క్రీన్ షాట్స్ పెడుతున్నారు, గమనించుకోండి. ఓకేనా. ఇప్పుడు టిఆర్ఓఎన్ ట్రాన్ కాయిన్, ఇది ట్రాన్, టిఆర్ఎక్స్ కాయిన్ అని కూడా అంటారు దీన్ని. ఎప్పుడన్నా సైట్ ఓపెన్ అవ్వకపోతే ఇట్లా రీఫ్రెష్ కొట్టామనుకోండి కిందకి వచ్చేస్తుంది. తర్వాత ఇది లాస్ట్లో వెరిఫైయింగ్ అవుతుంది, అయిపోయింది. మైనింగ్ కూడా క్లైమ్ చేసేస్తున్నాం, అయిపోయింది. యుఎస్డిటి, యుఎస్డిటి చూడండి. తర్వాత సుయి, ఎస్యుఐ సుయి, సుయి కాయిన్ చూడండి.
తర్వాత డాజీ డాగీ కాయిన్ అంటారు దీన్ని, డాగీ కాయిన్. తర్వాత ఏఆర్బి ఆర్బిటేరియం. ఓకే, దీని పేరు ఆర్బిటోరియం, ఏఆర్బి దీన్ని షార్ట్కట్లో. ఓకేనా? చూసారా, అన్నీ అయిపోయినాయి అంతే.